నీకై ఉంచితిరా వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరా.
दीपो हरतु मे पापं सन्ध्यादीपनं दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः पर।
దాన్ని వాడు డబ్బు పని కాకుండా ఉండడానికి నేను దీన్ని తయారు చేశాను. ప్రభుత్వం అనేది డీజిల్స్తో, పెట్రోల్స్తో డీజిల్స్ని రెడ్యూస్ చేయడానికి టర్బైన్ ఇది తిరగడం వల్ల.
ఏ బా అమ్మ.
సార్, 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 ఒక్క నిమిషం సార్, సార్. రైట్, వచ్చేయండి.
I observed that farmers face various problems to protect the crops at different stages. To solve the various problems faced by the farmers in crop management, I designed multi-purpose crop protector with this solution. To make this device, I have used equipment like cooler fan, iron pipe, solar panel, LED light, voice recorder.
And have a potential life to earth.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం గౌరవ అతిథులచే. దయచేసి అందరూ కూడా లేచి ఇన్స్పిరేషన్ చేసిన అద్భుత ప్రసంగాల్లో ఒకటిగా మిగిలిపోతుంది సార్ మీ ప్రసంగాన్ని. ఆ చిన్నారిని ఆశీర్వదించే సన్మానపు దుప్పట్లు కాబట్టి అందరూ కూడా దయచేసి చేతులు కలపాలి, చప్పట్లతో ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా
వెనక వెనక రండి, వెనక రండి.
Sir, sir.
SCERT director Ramesh గారికి ప్రత్యేకంగా welcome తెలియజేస్తూ thank you sir.
ఇప్పుడు గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు సమాజంలో ఒక గుర్తింపు, మీలో ఒక గుర్తింపు ఉంటేనే మీకు అదేవిధంగా మీ తల్లిదండ్రులకు కూడా ఆ గొప్ప ఖ్యాతి దక్కుతుంది. కాబట్టి కేవలం మనము ఎడ్యుకేషన్లో చదువుతో పాటు అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్లలో కూడా మనం ముందుండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మీరు బాల శాస్త్రవేత్తలుగా ఈరోజు ఇక్కడికి విచ్చేశారు. రేపు ఇంకా గొప్ప గొప్ప పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ నుంచి మనకు లాస్ట్ ఇయర్ చక్కగా సైన్స్ ఫేర్ నుంచి, ఇన్స్పైర్ నుంచి విద్యార్థులు ఎవరైతే స్టేట్కి వెళ్ళారో వాళ్ళు ఈరోజు నేషనల్కి కూడా వెళ్ళారు. మీ ముందే ఆ విద్యార్థికి సన్మానం చేసిన మన గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు చూశారు మీరు. అది కేవలం మన దగ్గర దాగి ఉన్న ప్రతిభ ఏదైతే ఉందో ఆ ప్రతిభను బయటికి తీయడానికి ఇక్కడున్న గైడ్ టీచర్స్ మన విద్యార్థులకు సపోర్ట్గా ఉండి వాళ్ళలో దాగి ఉన్న ప్రతిభను ఖచ్చితంగా బయటికి తేవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం బయటికి తెస్తే వీళ్ళు సమాజంలో ఈ ఫ్లెక్సీలో వేసిన గొప్ప వాళ్ళ ఫోటోలు చూస్తున్నారు. ఆ విధంగా మన విద్యార్థి ఫోటో కూడా అంత గొప్ప సైంటిస్ట్గా ఈరోజు ఇప్పుడు గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు మైక్రోసాఫ్ట్ కానీ అవిటికి CEO మన భారతీయులే. అంత గొప్పగా ఎదిగిన భారతీయులు ఉన్నారు. కాబట్టి మన దగ్గర నుంచే మన విద్యార్థులు ఇంకా గొప్పగా ఇక ముందు ముందు చాలా అన్ని ప్రతిభలో సైన్స్ ఫేర్స్ కావచ్చు, ఇన్స్పైర్ కావచ్చు, అదేవిధంగా స్పోర్ట్స్లలో కానీ అన్నిట్లలో ముందుండ ఉండాల్సిన అవసరం ఉంది. మొన్న ఇక్కడ జరిగిన చెస్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్ నుంచి telangana నుంచి ఈరోజు నేషనల్కు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అంటే మనం ఎక్కడ కూడా పార్షాలిటీతో గినక పనిచేస్తే ప్రతిభ అక్కడే ఉండిపోతుంది. దానివల్ల మనం కాలగర్భంలో కలిసిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అట్లా కాకుండా ఖచ్చితంగా ప్రతిభ ఉన్న విద్యార్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళను మనం ముందుకు తీసుకెళ్లడం వల్ల మనము చరిత్రలో ఎక్కే విధంగా ఉంటాం. కాబట్టి ఇక్కడ ఉన్న జడ్జిలకు, అదేవిధంగా ఇక్కడ ఉన్న గైడ్ టీచర్లకు, అదేవిధంగా విద్యార్థులకు తెలియజేస్తున్నది ఏంటంటే మనకన్నా గొప్పగా ఎదుటి వాళ్ళు ఉంటే తప్పకుండా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎక్కడ కూడా ఈర్ష్యగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఎక్కడ తప్పు చేసినామనే ఉద్దేశాన్ని వెనకకు ఒకసారి చూసుకుంటే మనం నెక్స్ట్ టైం జరిగే దాంట్లో తప్పు జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ దిశగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అందరూ ఆ దిశగా చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. ఆల్ the best అందరికీ.
రెండు థీమ్స్ ఉన్నాయి మనకి. వాటిలో సక్సెస్ఫుల్గా అందరు విద్యార్థులు పార్టిసిపేట్ అవుతారని ఆశిస్తున్నాను. సో ఈ సందర్భంగా అంటే ఒక 3-4 ఇష్యూస్ చెప్తాను. అంటే ఇప్పుడున్నటువంటి ఈ కరెంట్ గ్లోబల్ ప్రపంచంలో మనకి విపరీతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. టెక్నాలజీ యుగంలో పిల్లలు మొత్తం కూడా డైవర్ట్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో అలా డైవర్ట్ కాకుండా ఒక 3-4 అంశాల్లో మీరు ఎప్పటికి కూడా ఏదైనా స్టూడెంట్స్ ఉన్నప్పటికీ కూడా లేకపోతే లైఫ్లో ఫర్దర్ కానీ మీరు వాటిని పాటిస్తే ఏ కెరీర్ తీసుకున్నా కూడా మీరు సక్సెస్ఫుల్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందులో ఫస్ట్ మీకు సంబంధించినటువంటి హెల్త్ కాపాడుకోవాలి స్టూడెంట్స్. మన హెల్తే సరిగా లేకపోతే మనం ఏమి చేయలేం, తర్వాత మన కెరీర్ అనేటువంటిది ఉండదు. తర్వాత రెండవది మీకు నాలెడ్జ్. అంటే మీరు ఏ కెరీర్ అయితే ఎంచుకుంటారో ఆ కెరీర్కి సంబంధించినటువంటి దానిలో మంచి పర్ఫెక్ట్ స్కిల్ఫుల్ నాలెడ్జ్ ఉండాలి. థర్డ్ అనేటువంటిది ఏదైతే ఉందో మీకు సంపద. మీకు మంచి నాలెడ్జ్ ఉంటే ఆటోమేటిక్గా మీకు మంచి సంపద వస్తుంది. ఫోర్త్ అనేటువంటిది ఏదైతే ఉందో హ్యూమన్ రిలేషన్స్. ఇవన్నీ మీకు స్టూడెంట్స్ ఏజ్లోనే కాకుండా లైఫ్ లాంగ్ కూడా బీయింగ్ ఏ సిటిజన్గా సొసైటీలో హ్యాపీగా బతకడానికి పనికి వస్తాయి. సో మరి ఆరోగ్యంగా ఉండడానికి ఏమేం చేయాలి? ఎవరైనా స్టూడెంట్స్ చెప్తారా? రాత్రి 11 గంటల వరకు పడుకోవాలి, ఉదయం 9 గంటలకు లేవాలి, అమ్మదో నాన్నదో మొబైల్ ఉంటే ఆ మొబైల్లో గేమ్స్ ఆడాలి, లేకపోతే షార్ట్స్ చూడాలి, లేకపోతే అమ్మతోటో నాన్నతోటో కలిసి టీవీ సీరియల్స్ చూడాలి. ఇలాంటి పనులు చేస్తే మీకు ఆరోగ్యం బాగుంటుందా? ఏం చేయాలి మరి? ఖచ్చితంగా మనకి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి స్టూడెంట్ కానీ మనిషి కానీ ఒక 3-4 అంశాలు పాటించాలి. ఒకటి సఫిషియంట్ సౌండ్ఫుల్ స్లీప్, మంచి నిద్ర అనేటువంటిది. మీకు బయాలజీ టీచర్స్ చెప్తారు.
ఉత్సాహంగా వచ్చారు. జనరల్గా పిల్లలు ఎక్కడికి వస్తారంటే ఏదన్నా మూవీ షో ఉందంటే, ఏదన్నా మ్యాజిక్ ఉందంటే వస్తారు. కానీ సైన్స్ గురించి కూడా మ్యాజికే. సో ఆ మ్యాజిక్ అనేది అందరికీ అర్థం కాదు. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ అర్థమైంది. మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు. సో మీకు అందరికీ తెలియాల్సింది ఏమిటంటే, ఆది మానవుడి నుంచి ఇప్పటి వరకు మనిషి ఎన్నో కనుక్కుంటూ వస్తున్నాడు. ఒక్క రంగంలోనే కాదు, అనేక రంగాలలో కనుక్కున్న వాటిని మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటేనే మన పరిణామ క్రమం అనేది మన మేధస్సు కావచ్చు, మన శారీరకంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ముందుకెళ్తాం. ఫస్ట్ మనకి కనుక్కున్నది ఏంటి? నిప్పు. నిప్పు కనుక్కునే వరకు ఆది మానవులు జంతు మాంసము తింటూ ఉండేవాళ్ళు.
వాళ్ళ తర్వాత నిప్పు కనుక్కున్న తర్వాత వాళ్ళు వండుకోవడం నేర్చుకున్నారు. దానికంటే ముందు అడవులలో దొరికే ఫలాలు, కందమూలాలు తినేవాళ్ళు. దాని తర్వాత ఏం చేసుకున్నారు? విత్తనాలని తయారు చేసుకున్నారు, వ్యవసాయం నేర్చుకున్నారు. సో వ్యవసాయం తర్వాత వండుకొని తినడం అనేది వచ్చింది నిప్పు కనుక్కున్నాక. అట్లానే దానికి కావాల్సిన పరికరాల్ని కనుక్కున్నారు. ఒక రాయితో ఒక రాయితో కొట్టడమో లేకపోతే ఏదో రకంగా వాళ్ళు వ్యవసాయానికి కావాల్సిన పరికరాల్ని తయారు చేసుకున్నారు. తర్వాత తర్వాత వంటకు కావాల్సిన సామాగ్రి తయారు చేసుకున్నారు. ఇప్పుడు చూస్తే ఏముంది, చాలామంది గొప్ప గొప్ప శాస్త్రజ్ఞులు మన ఇళ్లల్లో తయారయ్యారు. ఎట్లా అంటే మన తల్లిదండ్రులు ఇంతకుముందు మోటార్ ఆన్ చేయడానికి పొలానికి వెళ్ళేవాళ్ళు. పొలానికి వెళ్ళి కరెంట్ వచ్చినప్పుడు ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేసుకుని వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇక్కడి నుంచే రిమోట్తోని ఆపరేట్ చేస్తున్నారు. మరి అది ఎవరు కనుక్కున్నారు? ఎవరో ఒక సైంటిస్టే కదా. అంటే ఇక్కడి నుంచే ఆపరేట్ ఎందుకు చేయకూడదు అనేది ఫస్ట్ వాళ్ళకి వచ్చిన ఆలోచన. అది ఎవరికైనా దోస్తుకు చెప్పిండు అనుకో, ఏమంటారు, ఏ పిచ్చి ఇట్లా లేసిందారా నీకు, ఈడికేళ్ళు వస్తే ఆడెట్లా మొదలవుతుంది అని అంటారా అన్నారు. కానీ వాళ్ళు ఆగలేదు, దాన్ని ఏ రకంగా కంప్లీట్ చేయాలి, అవునా? అట్లనే మీరు సైన్స్ దాంట్లో చదువుకున్నప్పుడు రైట్ సోదరులు విమానం కనుక్కున్నారంటారు. ఫస్ట్ వాళ్ళు ఏం చేశారు, పైనుంచి ఊరికే ఎత్తు నుంచి రబ్బర్లు కట్టుకుని దునికారు, రకరకాల ప్రయోగాలు చేశారు. చివరికి ఒక ఫైన్ మార్నింగ్ మనకి అది తయారైంది, అవునా? అట్లనే మీరు కూడా ఇప్పటి నుంచి సైన్స్లో ఏమేమి చేయడానికి ఉన్నదో ఏవైనా రంగం తీసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. ఎట్లా అంటే జంక్ ఫుడ్ మనం తింటున్నాం, వద్దంటే ఏం తింటున్నాం? జంక్ ఫుడ్ తింటున్నాం. ఏం తింటాం? చిప్స్ తింటాం, కోక్ తాగుతాం, ఇంకా బర్గర్ తింటాం, పిజ్జా అడుగుతాం, ఇది తింటాం కదా, ఎక్కువ స్వీట్ తింటాం. సో ఇవన్నిటితోని మన ఒంట్లో అసలు ఏం మార్పులు వస్తాయి అని తెలుసుకోవడం కూడా సైన్సేగా, సైన్సా కదా. సో అది తెలుసుకోవాలి మనం. ఏవి మనకు మంచిగా ఒక వర్డ్ చెప్పారు పెద్దవాళ్ళు, అతి సర్వత్ర వర్జయేత్. అంటే ఏది అతి చేయవద్దు, భోజనం అతి చేయవద్దు, ఆటలు అతి చేయవద్దు, ఇంకొకటి అతి చేయవద్దు, ఏదైనా కూడా అతిగా చేయకూడదు. అంటే మితంగా ఏది చేసినా మంచిదే. మితాహారము, ఆరోగ్యకరమైన ఆహారం మంచిదే. మంచి ఆలోచనలు, మంచి పనులు ఏవి అయినా కూడా చేయాల్సింది మన మీద ఉంది. సో విద్యార్థులుగా మీరు ఎప్పటికీ కూడా ఏం నేర్చుకోవాలి? నిరంతరము పరిశోధన, పరిశోధన. ఇప్పుడు సైన్స్లో ఎన్నో, ఒకప్పుడు కలరా వచ్చింది, మసూచి వచ్చింది, దాని తర్వాత టైఫాయిడ్ వచ్చింది, ఇంకొకటి వచ్చింది, ఆఖరికి మొన్న కరోనా కూడా వచ్చింది. వీటన్నిటినీ వచ్చినాయని అక్కడే ఆగిపోయినారు మనుషులు. ఏం చేశారు? అసలు ఎందుకు వస్తుంది, రాకుండా ఏం చేయాలి, వచ్చిన తర్వాత ఏం చేయాలి, అవునా? నేర్చుకున్నారు కదా. అట్లానే నేను దయచేసి ఇక్కడ ఉన్న టీచర్స్ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మనం జంక్ తినడం వద్దు.